Hello friends, welcome back to mairamans channel. ఈరోజు నేను fruit jelly custered చేసి చూపిస్తానండి. మనం ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే ఇలా జెల్లీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం 2-3 రకాల ఫ్రూట్స్ ఉంటే సరిపోతుంది. నేను దానిమ్మని ఇలా వలుచుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం షుగర్ అలానే వాటర్ వేసుకొని జ్యూస్ చేసుకున్నాను. తర్వాత దీన్ని వడగట్టుకున్నానండి. తర్వాత ఈ పొమోగ్రనేట్ జ్యూస్లో అగర్ అగర్ పౌడర్ అంటే జెల్లీ పౌడర్ అండి, మనకు బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, లేకపోతే అమెజాన్లో అయినా దొరుకుతుంది. ఈ జెల్లీ పౌడర్ 1 టీ స్పూన్ ఈ జ్యూస్లో బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు హీట్ చేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం థిక్ అవుతుంది. అప్పుడు తీసేసి ఒక ప్లేట్లో కానీ ఒక ట్రేలో కానీ వేసుకొని, లేకపోతే మీకు కావాల్సిన షేప్స్ మౌల్డ్స్ ఉంటే గినక దాంట్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఈ ప్లేట్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఇది కొద్దిసేపటికే జెల్లీలా మారిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్ అండి అన్ని ఫ్రూట్స్. నేను ఇంకా గ్రేప్స్ అలానే వాటర్ మెలన్ తీసుకున్నాను. గ్రేప్స్ లో కూడా కొంచెం షుగర్ వాటర్ యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకొని వడగట్టుకొని దాంట్లో అగర్ అగర్ పౌడర్ వేసి బాగా కలిపి హీట్ చేసి దాన్ని ఒక ప్లేట్ లో తీసుకొని పెట్టుకున్నాను. సేమ్ అలానే వాటర్ మెలాన్ కూడా. వాటర్ మెలాన్ లో వాటర్ యాడ్ చేయకండి, వాటర్ అవసరం లేదు. అలానే జ్యూస్ చేసేసి వడగట్టుకొని అగర్ అగర్ పౌడర్ మిక్స్ చేసి జెల్లీస్ చేసుకోవాలి. ఇంకా మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో కస్టర్డ్ పౌడర్ తీసుకొని దాంట్లో కోల్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. తర్వాత వేరే ప్యాన్ లో 1 లీటర్ పాలు కాచుకోవాలి. తర్వాత దీంట్లో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ని యాడ్ చేయాలి. ఇది ఉండలు కట్టకుండా మనం కలుపుతూనే ఉండాలండి. బాగా థిక్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత కొంచెం షుగర్ వేసుకోవాలి. మీకు నచ్చినంత షుగర్ వేసుకోవచ్చు, నేను ఇక్కడ తక్కువే వాడుతున్నాను. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఫ్రూట్ జెల్లీస్ ఉన్నాయి కదా, అవి తీసి ఇలా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకుంటే కస్టర్డ్ లో మనకి పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా అన్ని pomegranate jelly, grape jelly, watermelon jelly ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని ఫ్రూట్ జెల్లీస్ ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ లా కట్ చేసి అన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ లో అన్ని ఫ్రూట్ జెల్లీస్ వేసి తర్వాత మనం ముందుగానే నానబెట్టిన చియా సీడ్స్ యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక గంట ముందు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్ లో ఒక గంట సేపు పెట్టి తింటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కావాలంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని తినొచ్చు. ఎలా తిన్నా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. డెజర్ట్ లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.